హాయ్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇయర్ రింగ్స్ చేంజబుల్ స్టడ్స్ అడుగుతున్నారు కదా, స్క్రూ బ్యాక్. సో ఇప్పుడైతే వచ్చేసాయి అనమాట మన దగ్గరికి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నాకు డిస్ప్లేలో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేశారనుకోండి, సో నేను డీటెయిల్స్ అనేది చెప్తాను. దీని ప్రైస్ వచ్చేసి each pair four four hundred rupees అండి. అండ్ దీనికి మనం కింద చేంజబుల్ లాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఏ బీడ్స్ అయినా మనం వేసుకోవచ్చు. వెనక కింద హుక్ వచ్చింది, వెనకాల స్క్రూ బ్యాక్ కూడా వచ్చింది అనమాట. అంతకుముందు అందరూ అడిగారు కదా స్క్రూ బ్యాకే కావాలని, సో స్క్రూ బ్యాక్ వచ్చింది ఈరోజు. సో మీకు ఎవరైనా కావాలి అని అంటే నాకు వాట్సాప్ చేశారనుకోండి, నేను ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకుంటాను. అండ్ జుమ్కాస్ కూడా చూపిస్తున్నాను. మా దగ్గర ఏదైతే ఉన్నాయో పోల్కి స్టోన్స్ జుమ్కాస్ అండి. ఇవి పిన్ టైప్ వస్తుంది వెనకాల, స్క్రూ స్క్రూ బ్యాక్ అయితే రాదు, పిన్ టైప్ వస్తుంది అనమాట. దీని ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ ప్లస్ షిప్పింగ్ పడుతుంది. షిప్పింగ్ ఎక్కడికైనా హండ్రెడ్ రూపీస్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు వాట్సాప్ చేశారనుకోండి, బుకింగ్ అనేది తీసుకుంటాను. సో కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో చాలా రోజులు అయిపోయింది కదా నేను ఇట్లా లాంగ్ వీడియో పెట్టి, సో మీ అందరికీ తెలియాలని చెప్పి క్లియర్గా నేను లాంగ్ వీడియో పెట్టాను. సో కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఇన్స్టా ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. Thank you for watching the.